అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ కూడా ఈ నెల 12వ తారీఖున పింఛన్ల పంపిణీ చేపడుతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక దాదాపు 77,000 మంది మహిళలకు పింఛన్ అయితే మంజూరు చేయబోతుంది. అంటే 12వ తారీఖున ఇంటింటికి వెళ్ళి రాష్ట్ర వ్యాప్తంగా మనకు 26 జిల్లాల్లో కూడా పింఛన్ పంపిణీ అనేది మరొకసారి చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎవరికి పింఛన్ పంపిణీ చేస్తున్నారు, ఎందుకు పింఛన్ పంపిణీ చేస్తున్నారు, మరి ఎవరికి పింఛన్ వస్తుంది, ఎవరికి పింఛన్ రాదు, మరి ఈ విషయాలన్నీ కూడా మీకు తెలియజేయడానికి ఈ వీడియో అనేది నేను చేస్తున్నాను. చాలా ఇంట్రెస్టింగ్ వీడియో, ఇంపార్టెంట్ వీడియో కూడా. ఎందుకంటే మనకు పెన్షన్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు 12వ తారీఖున మళ్ళీ కూడా పింఛన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి ఎవరికి పంపిణీ చేస్తారు ఏంటనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి వీడియో లింకు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. చాలా చిన్న వీడియో ఇది, దయచేసి చివరి వరకు చూడండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు, దయచేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా నోటిఫికేషన్ గంట కూడా నొక్కాలి. ఆ నోటిఫికేషన్ ఆల్ అని ఉంటుంది, ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఇప్పటికే జూన్ నెల పింఛన్లను మే 31వ తారీఖు అలాగే ఈ నెల 2వ తారీఖున పంపిణీ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరొకసారి ఈ నెల 12వ తారీఖున దాదాపు 77,800 మంది మహిళలకు ఈ స్పౌస్ పింఛన్ అయితే మంజూరు చేసింది. మరి మంజూరు చేసినటువంటి పింఛన్ను మహిళల ఖాతాల్లోకి అంటే మహిళలందరికీ కూడా పంపిణీ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి స్పౌస్ పింఛన్ కింద రాష్ట్ర వ్యాప్తంగా భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకి ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ స్పౌస్ పింఛన్ అయితే విడుదల చేసింది. మరి స్పౌస్ పింఛన్ కింద ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి చిన్న సన్నకారు రైతులు మాత్రమే ఉంటేనే వారికి ఒక డబ్బులు వస్తాయని కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వలేదు, కానీ ఎవరి భర్తకైతే పింఛన్ వస్తూ ఉండి చనిపోయారో వారికి మాత్రం అవకాశం ఇచ్చారు. 12వ తారీఖున మీరు ప్రతి ఒక్కరు కూడా పింఛన్ అయితే తీసుకోండి.